ఏమన్నా ఇందాక రాక్షస్ గారు కంగారు పెట్టేశారు.
ఓకే బాస్, ఎక్కడ ఉన్నావు నువ్వు? రాక్షసినా? రాక్షసులు ఎవరు లేరండి, మేము తొమ్మిది మంది మనుషులమండి, మేము రాక్షసులం కాదండి బాబు మేము. ఓ ఓ
Hello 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 hello
ఉంటారంటే ఇలాగా
hello hello ఒక పని గోవింద అన్నయ్య అన్నయ్య నయ్యా ఆమె దొంగ వాళ్ళు ఎవరన్నా ఉన్నారన్నయ్య ఇక్కడ?
ఏమా ఏమా అమ్మా చెల్లమ్మా, ఒక్కసారి నీ యాభై ఉన్నాయి, నీ బంగారు నోటితో ఎవరైనా కొంటారేమో ఒకసారి అమ్మమ్మ.
ఓయ్ ఆ ఒకసారి అమ్మంటావు అన్నయ్య,
తోలుకెళ్ళమ్మ అలా తోలుకెళ్ళి ఈ డబ్బు తోలుకెళ్తే కొంటారే తల్లి.
అమ్మితే ఎవరైనా కొంటారేమోనే,
ఒకసారి అలా తోలుకెళ్ళి అమ్మి పెడతాను అయితే.
ఒకసారి తిప్పమ్మా.
అలాగనైతే గోవింద ఓ రాజులారమ్ము ఓయన్నలారమ్మ అయ్యయ్య
అలాగే. ఓ రాజులారా, ఓ అన్నలారా,
నా తల వృతాంతలకి వచ్చినదమ్ము నా దొడొచ్చినదమ్మ
అబ్బబ్బా, ఆహా శబాష్. అవతినాదామో దొరతినాదామా
ఆయంత చక్కనయ్యావో ఊళ్ళ లేదమ్ము ఆగిల మీద లేదమ్మా అయ్యయ్య అరణమ్మ తంగారే ఆయవనముదానము నా దొడనముదానమ్మా అయ్యయ్యో అరణమ్మ దంగారే ఆయవనముదానము నా దొడనముదానమ్మా
అవనముదారాము
ఆ తండ్రి పదగ బిందడే బాలము బిందడే బాలమ్మ అరణమ్మ తంగారే యవనముదానము నా దొడనముదానమ్మ అయ్యయ్యా అన్నయ్య అయ్యా ఆవిడ దొంగ ఎవరు కొనేవారు లేరు అన్నయ్య ఇక్కడ.
అబ్బబ్బా అమ్మా అమ్మా చెల్లమ్మా, నీ ఆమె దొండ కొనాలంటే మొన్న అక్కడ కొన్నారమ్మా, సగం కొన్నారు, సగం వదిలేసారమ్మా.
ఓయ్ ఎక్కడన్నా అది సగమే కొన కనమ సగం ఎవరు వదిలేశారు?
అక్కడ సగం అక్కడే వదిలేసారు. ఇక్కడ ఎవరో కొనేలా లేరు. కానీ ఆ సెంటర్ వదిలిపోమ్మా, బొంకు దగ్గర కంటే వెళ్ళిపోవాలి.
అయ్యో సెంటర్ దగ్గర వెళ్ళాలా అన్నయ్య?
ఓయ్ అంటే అంత చీకటి కొంటాక వాటర్ తీసుకెళ్ళి పెద్ద ఉండరు.
బొంకు దగ్గర అంటే వెళ్ళాలంటే ఇదంతా చీకటిగా ఉందన్నయ్య. మీ పెద్ద దగ్గర తీసుకెళ్ళినా
ఇంకో కళ్ళు పెట్టుకున్నాడు బంకులు అవి తీసుకెళ్ళు.
ఆయన ముందు వచ్చేమన్నాడు, పక్కన కూర్చోమన్నాడు వచ్చి.
వెళ్ళిపోమ్మా, పక్కనకు వచ్చేసుకో.
ఆయన జాగ్రత్తగా తీసుకెళ్తాడమ్మా నిన్ను.
జాతికి తీసుకెళ్తాడా? మా ఇంటి వచ్చేస్తాడా?
అయ్యి బాబు అంత పని చేయడమ్మా, ఎక్కడా పని చేయడు బాబు, తీసుకెళ్తాడు, జాగ్రత్త తీసుకెళ్తాడమ్మా.
జాతికి తీసుకెళ్తాడా? ముందు ఆయన ముందు నేను వెళ్ళాలా?
అంటే నువ్వు చెయ్యెట్టుకుని నడిపించావు అనుకో, నీతో పాటు నడుచుకుంటూ వచ్చి చూపించాడు తోవా.
ఆ నాతో కూడా ఆయన వచ్చి తీసుకెళ్తాడా? అలాగే కొంచెం ఎవరికి వెళ్ళిపోతున్నా అలాగైతే.
వెళ్ళిపోమ్మా.
లల్ల నెరల నెరియాలో అల్ల నెరల బల్ల నెరియాలో
అల్లా
ఆ లల్ల నెరల నెరియాలో అల్ల నెరల బల్ల నెరియాలో
అల్లల్ల నేరెల్ల నేరియాలో అల్లా నేరేడు బల్ల నేరియాలో
ఆ గోలాపురి గంతలకి నెరియాలో నా యావులొచ్చినాయమ్మ నెరియాలో
నేరియాలో ఆవల కిరాయమ్మ నేరియాలో
ఆరణ మదంగారి నెరియాలో నా యవన ముదానమ్మ నెరియాలో
నేరియాలో ఆవుల పదానమ్మ నేరియాలో
అల్ల నెరల నెరియాలో అల్ల నెరల వల్ల నెరియాలో
అల్లల్ల నేరెల్ల నేరియాలో అల్లా నేరేడు బల్ల నేరియాలో
ఎంత దగ్గర నెరియాలో ఇళ్ళ మీద లేదమ్మ నెరియాలో
నేరియాలో
ఆరణ మదంగారి నెరియాలో నా యవన ముదానమ్మ నెరియాలో ఆ తండ్రి చెప్పదుగో నెరియాలో పిండిడే పాలమ్మ నెరియాలో ఆ తండ్రి బిడ్డలోకి నెరియాలో పాలిచ్చేయవమ్మ నెరియాలో ఆయంత దగ్గర నెరియాలో ఎర్రేదాలేదమ్మ నెరియాలో. అన్నయ్య ఇక్కడ కూడా ఎవరు లేరేట అన్నయ్య కొనేవాళ్ళు?
అమ్మా అమ్మ ఇక్కడ కొనేదానికి ఎవరి దగ్గర డబ్బులు లేవమ్మా, డబ్బులు లేవు.
డబ్బులు లేవా?
ఆ
అలాగే నీ జాగ్రత్తగా ఎవరు తోలుకెళ్ళి అమ్ముకుని వచ్చేస్తానన్నయ్య.
ఆ జాగ్రత్త అమ్మా, ఆయన దగ్గర కూర్చో, కాసేపు కూర్చోకి జాగ్రత్త. రారా మాట్లాడుతుంది.
అలా లక్ష్మీధర నాయన ఈ ఆవుదం తోలుకొని ఈ లక్ష్మీధర ఆవుదం తోలుకొని మన సాలపురం పంపుతుందట. ఈ మాట ఎవరు ఆలకించారు అబ్బాయి?
ఎలాగా ఆ సాలాపూర్ రాజు గారు భార్య తండ్రి గారు ఆలోచించారు.
సాలపురే భార్య ధరణి ఆలకించి భర్తగారి వద్దకెళ్ళి ఏమంటుందా?
ఆ ఎవరి
ఏమంటో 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 గారు విన్నారా మీరండి ఊరాజు గారు?
ఎవరి ఎవండా ఎవండా కావందో గారు విన్నారా మీరండి కావందో గారు.
ఎవడని వస్తున్నాడు? ఎవరో కాడమ్మా ఎవడో తోలుకొని మన సాలపురం తిప్పుతుందట. అరే వచ్చేసేవారా, ఎలాగైనా ఆవుదోడు కొని తీరాలన్నారట.
ఆహా ఆ
అన్నప్పుడు అబ్బాయి ఈ మాట ఏమని ఆయన సాడు వరమాట భర్తన కాదంటారా?
ఆ భార్య మాట ఏ భర్త కూడా కాదండి.
కాదల సాలపురం రాయగారి బయలు ఉంది మందిరా.
ఆ పన్నెండు మంది బయలు కాపలండి, వాళ్ళ గోపండి అన్నవాడి.
అందులో నమ్మకస్తుడు కొండవాడు. అరే కుర్రోడా కుర్రోడా గొల్లల కుర్రోడా వేరే కుర్రోడా.
రమ్మ డబులు. ఒరే బాబుల్లా గోముకుడు గోముడు.